నమస్కారం. ఈరోజు వచ్చేసి వారధి అగ్రి వారి టాజ్లాక్ స్వర్ణపాల్ స్ప్రే చేసిన తోటలో ఉన్నాం. రిజల్ట్ ఎలా ఉందో రైతు మాటలో తెలుసుకుందాం. సార్, మీ పేరు సార్?
నరేందర్.
నరేందర్. ఏ ఊరు మీది?
తుమ్ల తండా, తొర్రూరు.
తొర్రూరు జిల్లా?
జిల్లా మహబూబాబాద్.
మహబాద్. ఇప్పుడు మీరు ఏ మందు కొట్టుకున్నారు?
ఈ తాజ్ లాగ్ను స్వర్ణపల్ స్ప్రే చేసిన.
తాజ్లాక్ స్వర్ణపాల్ కలిపి స్ప్రే చేశారు. ఇప్పుడు తాజ్లాక్ స్వర్ణపాల్ స్ప్రే చేయకముందు ఏమేమి గమనించి తెచ్చారు చేనులో?
అప్పుడు ముడత ఉండే. ఇది కొట్టిన తర్వాత కొంచెం సాపుగా ఉన్నది. ఆకు కానీ పై ముడత కింద ముడత సాపుగా ఉంది, నీట్గా ఉంది.
ఒకసారి చూపెట్టరు ఎట్లుందో.
చూడండి, బాగానే ఉన్నది, సాపుగా ఉంది.
ఓకే, సైడ్ బ్రాంచెస్ ఏమైనా వచ్చాయా కొట్టిన తర్వాత?
వచ్చినాయి, పిలకలు వస్తున్నాయి సైడ్లు.
ఒకసారి చూపెట్టరు ఎట్లుందో సైడ్.
సైడ్లు వస్తున్నాయి. 2.5 month ఇది వేసింది, 2 మంత్స్ అవుతుంది.
ఇప్పుడు ఈ మందు అందరు కొట్టుకోవచ్చా?
కొట్టుకోవచ్చు, బాగానే ఉంది.
ఓకే, ఇప్పుడు ఎక్కడ తెచ్చారు మీరు ఇది మందు?
నేను ఇక్కడ తొర్రూరులో షాప్లో ఉన్నది, మహేష్ అని, సాయి లక్ష్మి, సాయి లక్ష్మి సాయిలో తెచ్చిన.
లక్ష్మీ సాయి.
లక్ష్మీ సాయి.
ఓకే, ఎట్లా ఉంది మరి రిజల్ట్? ఎట్లా అనిపించింది మీకు?
బాగుంది అన్న.
ఎప్పుడైనా కొట్టిరా? ఇప్పుడే ఫస్ట్ కొట్టిరా?
ఇప్పుడే కొట్టిన.
కొట్టినా. ఎట్లా ఉంది మరి రిజల్ట్?
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఓకే, thank you అన్న.